పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. కాయ కాయ కొబ్బరికాయ శ్యామ ఎలా పట్టుకుంటుంది అని గౌరవ సురేంద్రనాథ్ రెడ్డి గారు గౌరవ పెద్దలు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. సంతోషము. గౌరవ శాసనసభ్యులు గిద్దా జయసూర్య గారికి దృశ్యాలతో సన్మానము, పూలమాలతో సత్కారము. సర్పంచ్ బాలమదేవి గారు వారి చేతుల మీదుగా దృశ్యాలతో సన్మానం, పూలమాలతో సత్కారము. మాధవ సురేంద్రనాథ్ రెడ్డి గారికి దృశ్యాలతో సన్మానిస్తున్నారు. గౌరవ జయసూర్య గారికి సన్మానం జరిగింది. అంటే సబ్బంధ సబ్బంధం సబ్బంధం పద్మావతి గారు గౌరవ పెద్దలు వారు సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటు తప్పే. గౌరవ సర్పంచ్ గారు వారి సువర్ణస్తముల మీదుగా దృశ్యాలతో సన్మానము, పూలమాలతో సత్కారము. కార్యక్రమానికి ముఖ్య అతిథులు గిద్దా జయసూర్య గారు, మానవ సురేంద్రనాథ్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు,
ఎన్నికిరా ఎన్నికిరా చిన్న ఎన్నికిరా. మళ్ళీ మోహన్ రెడ్డి, కృష్ణారెడ్డి.
గౌరవ మల్లెమోహన్ రెడ్డి గారు,
పేర్లు చెప్పు నాకు.
డాక్టర్ రామారెడ్డి గారు. సార్ రెండు మాటలు ఏమైనా మాట్లాడతారా సార్? గీత జయసూర్య సార్ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తుడిచెర్ల గ్రామస్తులందరికీ. ఈరోజు సర్పంచ్ బాలమద్దిరెడ్డి గారు, రాముడు గారు, పద్మనాభయ్య గారు, సత్యనారాయణ శెట్టి గారు గ్రామ ప్రజల సహాయ సహకారాలతో అందరూ కూడా సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఈ ఒంగోలు జాతి ఎద్దుల ప్రదర్శనను చేయడం అన్నది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మనకు త్వరలోనే వన్ వీక్ లో తర్తూరు జాతర కూడా ఉంది కాబట్టి మన తాలూకాకు సంబంధించినటువంటి ఏరియాలో అన్ని ఏరియాలో కూడా మంచి బల ప్రదర్శనలు జరుగుతున్నాయి ఒంగోలు జాతివి. ఇవి నిరంతరం అట్లే కొనసాగాల. ఇది రైతులకు ఒక ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుని ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ వేడుకలు జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మరొక్కసారి గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే, thank you sir. మీ విలువైన సమయాన్ని కేటాయించి మన కార్యక్రమానికి ఉండి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. పక్కన సారథ్యం వహించాలి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక మరొక శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Okay, thank you, thank you sir.
గిత్తా జయసూర్య గారు హరీష్ పగ్గాలి సార్కి. నియోజకవర్గ శాసనసభ్యులు గిత్తా జయసూర్య గారు వారి సువర్ణ స్తముల మీదుగా కార్యక్రమానికి ప్రారంభిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ఏయ్ మీరు ఒక సైడ్ కూడా సార్, మీరు ఫోటో తీయని వాళ్ళ పక్కకుండా అయినా ఫోటో తీసే వాళ్ళు ఉన్నారు.
పగాలి పగాలి పో హరీష్, ఎనికే పో, ఎనికో హరీష్, ఓరు ఎనికోరి పగ్గాలి పో. వస్తున్నాడు వస్తున్నాడు సార్, ఒక నిమిషం పో.
బయటకు ఉండండి, అందరు మూగవాడు టైం ఎక్కువ అవుతుంది.
హలో గౌరవ శాసనసభ్యులు గిత్తా జయసూర్య గారు బండెక్కి పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నారు. ఎక్కడ పైకి సార్, రుమాలు రుమాలు అంటే గట్టి సార్కు పెద్దమ్మ చట్నీ లేదు లేదు వద్దు, వాళ్ళకు లెక్క ఉంటుంది. గౌరవ మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారు గౌరవ పెద్దలు, టీడీపీ నియోజకవర్గ సీనియర్ నాయకులు మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారు గౌరవ సార్. గట్టిగా సప్పట్లు సప్పట్లు అతిరథ మహారథులు. తర్వాత ఇంకా గౌరవ మందటి నారాయణ రెడ్డి గారు కర్తూరు దేవస్థాన చైర్పర్సన్ బండలావుడు పోటీ కార్యక్రమం కరిగేపుల కర్తూరు పెద్దలు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
లైవా? సిగ్నల్ లేదు, సిగ్నల్ వస్తలేదు. సిగ్నల్ వస్తలేదు. ఫోర్ జీ పడుతుంది ఇక్కడ, పాడి పడిపోతుంది. అది channel Uncle model Shiva.
Lankal model Shiva.
Right right Padmanabha గారు పెద్దలు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు, గ్రామ పెద్దలు పద్మనాభ గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా సప్పట్లు సప్పట్లు.
లేని కొంచెం దూరం ఉన్నామని
ఏది ఏది కాదులే వాళ్ళు. ఈయన నల్లబోతుల రాముడు గారు. అయ్యా మీ పేర్లు నాకు తెలియవు, దయచేసి వేరే విధంగా అనుకోకండి. అందరు ఎక్కడి నేను పేర్లు చెప్తుంటా. నల్లబోతుల రాముడు గారు, మల్లెం మోహన్ గారు ఎక్కాలన్నా. ఇంకా ఎవరైనా? ఈయన అన్న పేరు సత్యనారాయణ గారు, అన్నం మంచి. Okay thank you. లేదు నిదానస్తుడు అంటున్నారు, మీరు నవ్వుతున్నారు, వేరేది కాదు, వేరేది అర్థం చేసుకో. కానీ సత్యనారాయణ గారు గౌరవ పెద్దలు. Okay thank you. Venkataramaiah గారు, చైర్మన్ వెంకటరామయ్య గారు, నిదాన నిదాన ఇది ఇస్తుంది కాదు. చైర్మన్ వెంకటరామయ్య గారు,
అన్నితో సిక్స్ పోయేది ఫోర్ కాదు. ఇంకా
వెంకటరమణయ్య గారు చైర్మన్, పైకి పైకి ఎత్తన. బ్రహ్మాండ శైలి అంత శ్రీకృష్ణుని లెక్క ఉంది. దేవస్థాన committee chairman. Okay thank you. ఇంకా మళ్ళీ గిల్ల అన్నీ అయిపోయినాయి ఇప్పుడే. ఇంకా ఎవరైనా?
తెల్ల లక్ష్మీకాంత్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు, చప్పట్లు, చప్పట్లు. కోర్టు దాతలు బర్రెలు బర్రెలు దూరం పెట్టిన తర్వాత ఇంకా రైట్ రైట్. ఇంకా.